కార్తీక దీపోత్సవ వేళ ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం దీపకాంతులతో దేదీప్యమానంగా వెలుగొందింది. etv ఛానెళ్ల ఆధ్వర్యంలో జరిగిన దీపోత్సవం నగరవాసుల్లో ఆధ్యాత్మికతను తట్టిలేపింది. వందలాది మంది భక్తుల శివనామ స్మరణలతో కళాశాల ప్రాంగణం మారుమోగింది. బుధవారం సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తుల కోలాహలం నడుమ శివకేశవులతో సహా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలంతా సామూహిక దీపాలు వెలిగించడంతో మైదాన పరిసరాలు ధగధగలాడాయి. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాజ్యసభ సభ్యులు Vaddiraju Ravichandra, M L C Tata Madhusudan, collector Muzammil Khan, mayor Neeraja తదితరులు హాజరై వేదాశీర్వచనాలు పొందారు. etv నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగస్వాములవ్వడం సంతోషంగా ఉందని, దీపోత్సవంతో ఖమ్మంలో మరింత ఆధ్యాత్మికత సంతరించుకుందని చెప్పారు. భవిష్యత్ తరాలకు ఆధ్యాత్మిక సంస్కృతిని అందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని వారు వివరించారు.
పవిత్ర ఈ కార్తీక మాసంలో etv వారు ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున వేలాది మంది ఆడబిడ్డలతో కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మంచి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకమైంది. కార్తీక మాసం నెల రోజులు పవిత్రతతో ఉండి భగవంతుడిని ప్రార్థిస్తూ మీ మనసుల్లో ఉండే కోరికలు ఏవైతే కోరుకుంటున్నారో తప్పకుండా ఆ కోరికలన్నీ ఆ శివుడు నెరవేర్చాలని ఈ దేశ ప్రజలందరూ చల్లగా ఉండే విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ మాసం కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి ముప్పై రోజులు మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఉదయాన్నే మూడు గంటలకే లేచి బ్రహ్మముహూర్తంలో పూజలు చేసి తులసి పూజ చేస్తారు. అక్కడి నుంచి ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజలు అర్చిస్తారు. సంవత్సరానికి సరిపడే ఒత్తులు కూడా ఆ రోజు ఇది ఈ నెలలోనే వెలిగిస్తారు. శివుడికి కేశవుడికి ఇష్టమైన మాసం. అందరికీ కూడా మంచి శుభాలు జరగాలని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సమతుల్యంగా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి కోరుకునే మాసమే ఈ కార్తీక మాసం.
ఖమ్మం నగరంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం, ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి భాగ్యం నగరంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో పాల్గొనేటువంటి పరమశివుని భక్తులందరికీ కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది భక్తులందరూ కూడా ఇందులో పాల్గొనడానికి ఒక మంచి అవకాశం ఈ ఖమ్మంలో ఉన్నటువంటి భక్తులందరికీ కల్పించడం అనేటువంటిది సంతోషకరమైన విషయం.
ఇంత చక్కటి వాతావరణంలో ఇన్ని మంది మా మహిళలతో ఈ కార్యక్రమం పెట్టినందుకు ఈటీవీని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇంత ఇలాగే ఇది తరతరాలుగా ఉండాలనే ఆశతో thank you.
Karthika మాసం చాలా పవిత్రమైనది, ఈశ్వరుడికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో ప్రతి చోట కూడా etv వారు ఈ కార్యక్రమాన్ని, దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా మంది మహిళలు ఇందులో పాల్గొనడం జరిగింది.
కార్తీక దీపోత్సవంలో ప్రవచనకర్త చెప్పిన ఉపన్యాసం మంత్రముగ్ధుల్ని చేసిందని భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఏటా నిర్వహించాలని భక్తులు కోరుతున్నారు.
ఈరోజు ఇక్కడ జరిగిన ప్రోగ్రాము ఎంత అందంగా ఉందంటే ముందు మన కన్నుల పండగ అంటారు చూసారా, ఆ విధంగా ఉంది. కానీ శివుడే మా కోసమే పెట్టినట్టుగా etv వాళ్ళు నిజంగా చాలా thanks అండి పెట్టినందుకు.
ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హ్యాపీ ఉందండి. అండ్ ఇంతమందితో పాటుగా దీపోత్సవం జరుపుకోవడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఈ దీపోత్సవం జరుపుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అందరినీ ఒకే వేదిక మీదకి చేకూర్చి మంచిగా దీపారాధన చేశాము. చాలా చాలా సంతోషంగా ఉంది మాకు.
చాలా అద్భుతంగా జరిగిందండి. ఆ శివుడే దిగొచ్చాడు అన్నంత ఈ దీపాలంకరణ అసలు ఎంత బాగా జరిగిందంటే కన్నుల పండుగగా ఉందండి.
ఇలాంటి మహోత్తమైన కార్యక్రమాలు ఇలా ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, ఆ శివుని దయం కృప అందరికీ ఉండాలని పూర్తిగా ధ్యానిస్తూ అందరికీ ధన్యవాదములు.
ఇంట్లో చేసుకున్న గుళ్ళోకి వెళ్ళినా ఇంతమందిని కలవకండి. ఇక్కడ సామూహికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా ఆనందంగా ఉందండి.
ఒక్కరిగా విడిగా కాకుండా అందరం కలిసి చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే పెట్టాలని కోరుకుంటున్నాం.
అంటే ఈ దీపోత్సవం మేము నెలంతా చేసిన పూజలు కూడా ఈ ఒక్క దీపోత్సవంలోనే మాకు ఆ అనుభూతిని చాలా మంచి అనుభూతిని ఇస్తుందండి.
దేవుడు కృప ఖమ్మం వాసులందరికీ చక్కగా అందింది. ఒక కుటుంబం లాగా ఈ కార్యక్రమం జరుపుకోవటం మా అందరికీ సంతోషం.
ఎనిమిది సంవత్సరాల నుంచి నేను పార్టిసిపేట్ చేస్తాను. ఇంతమందితో వెలిగించడం అనేది చాలా సంతోషంగా ఉందండి.
కానీ etv యాజమాన్యం ఇక్కడ పెట్టినందుకు మాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎల్లవేళలా ఎప్పుడు ప్రతి సంవత్సరం మాకు ఇలాగే అందించాలని కోరుకుంటున్నామండి.
ఈ అదృష్టాన్ని మాకు కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you E T V.
ఆధ్యాత్మిక కార్యక్రమానికి సహకరించిన వారికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జ్ఞాపికల్ని అందజేశారు.